మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఐదవ తేదీ అత్యంత శక్తివంతమైన jyesta amavasya. jyesta amavasya శుక్రవారం రావటం వల్ల ఈ రోజును శుక్ర అమావాస్యగా పిలుస్తారు. శుక్రవారం అమావాస్య రావటం వల్ల ఆ లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన రోజుగా చెప్తారు. ఈ రోజు మీ తలరాత మారాలంటే కేవలం ఈ రోజు ఈ చెట్టును తాకితే చాలు. ఈ రోజు ఎవరైతే ఈ చెట్టును తాకుతారో వారికి అదృష్టం పడుతుంది. వారి యొక్క దోషాలు మొత్తం ఈ రోజుతో పోతాయి. వారి యొక్క జన్మజన్మల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ ఈ రోజుతో పోతాయి. మరి అత్యంత శక్తివంతమైన శుక్ర అమావాస్య రోజు ఏ చెట్టును తాకితే మీ దశ మారి తిరుగులేని రాజయోగం పడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అమావాస్య పౌర్ణమి అక్కా చెల్లెళ్ళ కథను ఎవరైతే వింటారో వారికి సకల శుభాలు కలుగుతాయి. వారి అదృష్టం మారి రాజయోగం పడుతుంది. ఇప్పుడు మీరు ఈ కథను వింటున్నారంటే మీ అంత అదృష్టవంతులు ఇక ఉండరు. ఎవరైతే ఈరోజు ఈ కథను వింటారో వారి యొక్క జన్మల పాపాలు మొత్తం పోయి కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. మీ కష్టాలు బాధలు మొత్తం ఈ రోజుతో పోతాయి. మీరు తప్పక వినవలసిన కథ ఏంటో తెలుసుకుందాం. పూర్వం జరిగిన పౌర్ణమి అమావాస్య అనే ఇద్దరు అక్కా చెల్లెళ్ళ కథ విందాం. పూర్వం ఒక రాజ్యంలో ఒక రాజు ఒక రాణి ఉండేవారు. ఆయనకు ఇద్దరు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమార్తె పేరు అమావాస్య, మరొక కుమార్తె పేరు పౌర్ణమి. పౌర్ణమి చాలా మతపరమైన విశ్వాసాలు కలిగి ఉండేది. ఆమె ఎప్పుడూ కూడా గోవులకు సేవ చేస్తూ ఉండేది. తాను అన్ని పనులు కూడా చేసేది. అమావాస్య ఎప్పుడూ కూడా ఏ పూజలు చేయటానికి కూడా ఆసక్తి చూపించేది కాదు. ఆమె ఎప్పుడూ కూడా దైవ ప్రార్థన చేయలేదు. తాను ఏ పని కూడా చేసేది కాదు. కానీ అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ మాత్రం ఒకరంటే ఒకరు చాలా ఇష్టంగా ఉండేవారు. కానీ పౌర్ణమి అంటే రాజుకు రాణికి అంత ఇష్టం ఉండేది కాదు. వారిద్దరూ ఎప్పుడూ కూడా అమావాస్యనే ఎక్కువ ప్రేమగా చూసేవారు. అలానే ఇద్దరు కొడుకుల్ని ప్రేమగా చూసుకునేవారు. కొడుకుల విషయంలోనే అధిక శ్రద్ధ తీసుకునేవారు. కాలం గడిచే కొద్దీ రాజుగారి పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. రాజు కుమారులిద్దరికీ కూడా వివాహాన్ని చేశాడు. కుమార్తెలకు కూడా వివాహాన్ని చెయ్యాలి అని నిర్ణయించుకున్నాడు. అప్పుడు రాణి ఇలా చెప్తుంది, పౌర్ణమి ఎప్పుడూ కూడా పని చేయటానికే ఎక్కువ ఇష్టపడుతుంది, గోసేవ చేయటానికి ఇష్టపడుతుంది, భజనలు కీర్తనలు చేస్తుంది. దానివల్ల ఆమెకు ఎవరైనా పేదింటి అబ్బాయిని చూడమని చెప్తుంది. ఆమె పెద్దింటి కుటుంబంలోకి వెళ్ళినట్లయితే ఆమె ఇవన్నీ చేయటానికి కుదరదు.
అందుకే పేద ఇంటికి మనం పంపిద్దామని చెప్తుంది. రాజు సరేనని చెప్పి సంబంధాలు వెతకటం మొదలుపెట్టాడు. చివరకు రాజు పౌర్ణమికి ఒక పేదింటి అబ్బాయితో వివాహాన్ని నిశ్చయం చేశాడు. అప్పుడు రాణి ఇలా అంటుంది, మహారాజా, అమావాస్యకు కూడా మనం వివాహం చేద్దాం, అక్కా చెల్లెళ్ళ ఇద్దరికీ కలిపి పెళ్లి చేయండి అని చెప్పింది. అప్పుడు రాజుగారు అదే గ్రామానికి చెందిన వేరొక రాజకుమారుడితో అమావాస్యకు వివాహాన్ని కుదిర్చాడు. ఈ విషయాన్ని రాజు రాణికి చెప్పగానే ఆమె ఎంతో సంతోషించింది. మనసులో రాణి ఇలా అనుకుంటుంది, పేదల ఇంట్లో పౌర్ణమి ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఆమె ఎప్పుడూ కూడా పూజలు పూజలు అంటుంది. ఆమెకు దేవుడు ఎలా సహాయం చేస్తాడో చూద్దామని అంటుంది. ఇక సమయం రాగానే రాజుగారు తన ఇద్దరి కుమార్తెలకు కూడా వివాహాన్ని చేశాడు. అమావాస్యకు చాలా సంపదను కూడా ఇచ్చాడు. కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు. సోదరులు అమావాస్యను చాలా ప్రేమగా చూసుకునేవారు. కానీ ఆమె మాత్రం వదినగార్లపై ఎప్పుడూ కూడా పెత్తనాన్ని చలాయిస్తూ ఉండేది. కానీ పౌర్ణమి మాత్రం ప్రతి పనిలోనూ కూడా వాళ్లకు కూడా సహాయాన్ని చేస్తూ ఉండేది. అమావాస్య పౌర్ణమి ఇద్దరూ కూడా తమ అత్తగారింటికి వెళ్ళిపోయారు. ఒకప్పుడు అమావాస్య తన ఇంట్లో శివచర్చ ఏర్పాటు చేసుకుంది. ఆమె ఊర్లో అందర్నీ పిలిచింది. కానీ తన సోదరి పౌర్ణమిని మాత్రం పిలవలేదు. పౌర్ణమి తన ఇంటి గుమ్మం దగ్గరే కూర్చొని ఉంది. ఆ ఊర్లో ఆడవాళ్ళు ఇలా అంటున్నారు, మీ చెల్లెలి ఇంట్లో ఈరోజు ఈశ్వర పూజ జరుగుతూ ఉంది, నువ్వు రావా అని అడిగారు. అప్పుడు పౌర్ణమి ఇలా చెప్తుంది, నన్ను పిలవలేదు, నేను ఎలా వెళ్ళగలను అని చెప్పింది. అప్పుడు ఆ గ్రామంలోని మహిళలు ఇలా అన్నారు, దైవచర్చ జరుగుతున్నప్పుడు పిలవాలి అన్న నియమం లేదు, ఎవరైనా సరే వెళ్ళవచ్చు, అందువల్ల నీవు కూడా మాతో రమ్మని పిలిచారు. అప్పుడు పౌర్ణమి కూడా ఆ చర్చకు వెళ్ళింది. అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా అంటుంది, నేను నిన్ను పిలవనప్పుడు నా ఇంటికి ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది. వస్తే వచ్చావు కాని నిశ్శబ్దంగా ఒకచోట కూర్చొని ఉండు, అటు ఇటు తిరగకు అని చెప్పింది. తన పేదరికాన్ని చాలా ఎగతాళి చేసింది. ఆమె చేష్టలు చూసి పౌర్ణమి కళ్ళ నుండి నీళ్లు తిరిగాయి. ఆమె ఆ మహాశివయ్యను ప్రార్థించటం మొదలుపెట్టింది. ఓ మహాదేవా, నీవు నా పట్ల ఎప్పుడూ దయ చూపిస్తావు. నా తప్పు ఏమిటి? పూజలు చేయటం, గోసేవ చేయటమే నా తప్ప? పని చేయటం నా తప్ప? దేవుడు ఎప్పుడు నన్ను కరుణిస్తాడు అని అనుకుంటూ దేవుణ్ణి వేడుకుంటూనే ఉంది. ఆ శివపూజ శివచర్చ మొత్తం కూడా పూర్తయిపోయింది. అమావాస్య అందరికీ కూడా ప్రసాదాన్ని ఇచ్చింది. కానీ పౌర్ణమికి మాత్రం ఏమీ ఇవ్వలేదు.
ఆమె అక్కడి నుండి తిరిగి వచ్చేసింది. ఆమె దారిలో ఇలా అనుకుంటుంది, నేను ఇప్పుడు ప్రసాదాన్ని తీసుకుని వెళ్లకుండా ఇంటికి వెళ్ళినట్లయితే నా పిల్లలు ప్రసాదాన్ని అడుగుతారు. అప్పుడు నేను వారికి ఏం సమాధానం చెప్పాలి? నేను అన్నా వదినల దగ్గరకు వెళ్ళాలి అని అనుకుంది. తాను ఇంటికి వెళ్ళి తన భర్తతో పిల్లలతో అన్నగారి ఇంటికి వెళ్ళి వస్తాను అని చెప్పి తాను అన్నగారి ఇంటికి బయలుదేరింది. తాను నడుచుకుంటూ వెళ్తుండగా దారిలో ఒక తులసి చెట్టు కనిపించింది. అక్కడ ఒక వృద్ధురాలు కూర్చొని ఉంది. ఆ ముసలావిడ ఇలా అడుగుతుంది, అమ్మా నీవు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతుంది. ఆమె అడిగిన ప్రశ్నలకు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చింది. తనను తాను పరిచయం చేసుకుంది. అప్పుడు ఆ ముసలి అవ్వ ఇలా అంటుంది, అమ్మా చూడు, ఈ తులసి మొక్క ఎండిపోతుంది, అందులో కొద్దిగా నీటిని పొయ్యమని చెప్పింది. ఇక్కడ ప్రదేశాన్ని మొత్తం కూడా శుభ్రం చేయమని చెప్పింది. తనకు స్నానానికి నీళ్లు కూడా తోడమని చెప్పింది. పౌర్ణమి సరేనని చెప్పి ఆ ప్రదేశాన్నంతా కూడా శుభ్రం చేసింది. తులసి చెట్టును పూజించింది. ముసలి అవ్వకు స్నానం చేయటానికి నీటిని ఏర్పాటు చేసింది. ఆమె పాదాలను నొక్కింది. అన్ని పనులు అయిపోయాక వేరే ఏమైనా పని ఉందా అని అడిగింది. ఏమీ లేదు అని చెప్పి పౌర్ణమికి తన ఆశీర్వాదాలను ఇచ్చింది. పౌర్ణమి ఇంకొంచెం ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి తనకు ఒక గుడి కనిపించింది. ఆ గుడి దగ్గర ఒక సాధువు కూర్చొని ఉన్నాడు. ఆ సాధువు మరెవరో కాదు, దేవుళ్ళకే దేవుడు మహాదేవుడు అక్కడ కూర్చొని ఉన్నాడు. ఆయన ఇలా అడుగుతున్నాడు, తల్లి నీవు ఎవరు, ఎక్కడికి వెళ్తున్నావు అని అడుగుతాడు. అప్పుడు పౌర్ణమి తన గురించి వివరణ ఇచ్చి, నేను మా అన్న వదినల దగ్గరకు వెళ్తున్నాను అని చెప్పింది. అప్పుడు ఆ మొసలి వేషంలో ఉన్న పరమేశ్వరుడు ఇలా అడుగుతున్నాడు, తల్లి ఈ గుడిని కొద్దిగా శుభ్రం చేస్తావా అని అడుగుతాడు. దానికి పౌర్ణమి ఆ గుడిని శుభ్రం చేసింది. ఇంకా ఆ సాధువుకు కూడా సేవలు చేసింది. అప్పుడు ఆ పరమేశ్వరుని రూపంలో ఉన్న ఆ సాధువు పౌర్ణమికి ఆశీర్వాదం ఇచ్చారు. ఆమె ఇంకొద్దిగా ముందుకు వెళ్ళింది. ఇంకొంచెం ముందుకు వెళ్ళేసరికి అక్కడ కాళీమాత ఆలయం కనిపించింది. తాను ఆ కాళీమాత గుడి దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఒక ముసలి అవ్వ కనిపించింది. ఆమె ఇలా అంటుంది, ప్రతి ఒక్కరూ కూడా గుడికి వస్తున్నారు, వెళ్తున్నారు, కానీ ఎవరూ కూడా ఈ గుడిని శుభ్రం చేయటం లేదు. చూడు, ఈ గుడి ఎంత మురికిగా ఉందో, కాస్త ఈ గుడిని శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, సరేనమ్మా అలానే చేస్తాను అని చెప్పి తాను గుడిని మొత్తం శుభ్రం చేసింది. శుభ్రం చేసి కాళీమాతకు పూజలు చేసింది. పూజలు చేసుకొని ఆమె మళ్ళీ బయలుదేరింది. ఇంకొద్దిగా ముందుకు వెళ్ళేసరికి ఒక నది వచ్చింది. ఆ నది ఒడ్డునే ఒక ముసలి అవ్వ కూర్చొని ఉంది. ఆ ముసలి అవ్వ రూపంలో ఉన్నది ఎవరో కాదు, ఆమె గంగామాత.
గంగామాత ఇలా చెప్తుంది, ప్రతి ఒక్కరూ కూడా నదిలోకి దిగి స్నానం చేస్తున్నారు, అలానే వెళ్తున్నారు. ఇక్కడ అంతా కూడా చాలా మురికిగా ఉంది. పైన ప్రదేశం అంతా కూడా చాలా మురికిగా చేశారు. ఇదంతా శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, సరే అలానే చేస్తాను అని చెప్పి ఆ ప్రదేశాన్ని కూడా అంతా శుభ్రం చేసింది. శుభ్రం చేశాక అక్కడ ఉన్న నావలో కూర్చొని తాను ఆ నావ దాటి అవతల ఒడ్డుకు వెళ్ళి తన అన్నావదినల ఇంటికి వెళ్ళింది. అన్నావదినల ఇంటికి వెళ్ళేసరికి పౌర్ణమి రాకకు వాళ్ళు ఎంతో సంతోషించారు. ఆ రోజంతా కూడా వారు పౌర్ణమితో మంచిగా కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. రాత్రి అయ్యింది. పౌర్ణమి వాళ్ళ ఇంట్లోనే నిద్రపోయింది. ఉదయం లేచి నేను వెళ్ళి వస్తాను అని చెప్పేసరికి పౌర్ణమి వదినగార్లు తనకు ఎరుపు రంగు చీరను ఇచ్చారు. ఆ చీరను కట్టుకొని వెళ్ళమని చెప్పారు. సరేనని చెప్పి పౌర్ణమి ఆ చీరను కట్టుకొని అక్కడ నుండి బయలుదేరుతూ ఉంటే వదినగార్లు ఇద్దరూ కూడా ఒక సంచిని తనకు ఇచ్చారు. ఇవన్నీ తీసుకొని వెళ్ళమని చెప్పారు. ఆమె వాటిని తీసుకొని బయలుదేరింది. మళ్ళీ అదే నావ ఎక్కి యువతలి గట్టుకు వచ్చింది. వచ్చి గంగామాత కూర్చొని ఉంది కదా, గంగామాత కూడా పౌర్ణమికి ఒక సంచి ఇచ్చింది. తాను ఆ రెండవ సంచిని కూడా తీసుకుంది. తాను ఇంకొద్దిగా ముందుకు వచ్చేసరికి కాళీమాత ఆలయం కనిపించింది. అక్కడ ఉన్న ముసలి అవ్వ కూడా పౌర్ణమికి ఇంకొక సంచిని ఇచ్చింది. ఆ సంచిని కూడా తీసుకొని తాను ఇంకా ముందుకు బయలుదేరింది. దారిలో ఉన్న పరమేశ్వరుడు తనకు ఇంకొక సంచిని ఇచ్చారు. అది కూడా తీసుకొని ఆమె ముందుకు పోయింది. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళేసరికి తులసీమాత వద్దకు వచ్చింది. అక్కడ కూడా తనకు తులసీమాత దగ్గర ఉన్న ముసలి అవ్వ కూడా తనకు ఇంకొక సంచిని ఇచ్చింది. ఇవన్నీ తీసుకొని తాను తన ఇంటికి చేరుకుంది. ఇంటికి చేరుకున్న తరువాత తాను అన్నావదినలు ఇచ్చిన సంచిని ముందుగా విప్పింది. విప్పేసరికి అందులో మిఠాయిలు ఉన్నాయి, ఇంకా కొత్త బట్టలు ఉన్నాయి. వాటిని తీసి మిఠాయిలను తన పిల్లలకు ఇచ్చింది. కొత్త బట్టలను తన పిల్లలకు ఇచ్చింది. ఇచ్చి తాను గంగామాత ఇచ్చిన సంచిని తెరిచింది. దాని నిండా కూడా బంగారం ధనంతో నిండి ఉన్నాయి. ఆ తరువాత ఆమె కాళీమాత ఇచ్చిన సంచిని తెరిచేసరికి దాంట్లో కూడా ధనధాన్యాలతో నిండి ఉన్నాయి. తరువాత పరమేశ్వరుడు ఇచ్చిన సంచిని, తులసీమాత ఇచ్చిన సంచిని విప్పేసరికి వాటన్నింటిలో కూడా ధనధాన్యాలతో నిండి ఉన్నాయి. వాటన్నిటినీ చూసి పౌర్ణమి చాలా సంతోషించింది. తనకు ఇప్పుడు తన ఇంట్లో ఎటువంటి లోటు లేదు. తాను చాలా సంతోషంగా జీవిస్తూ ఉంది. కొన్ని రోజులు గడిచిన తరువాత తాను ఇలా అనుకుంది, మన ఇంట్లో శివచర్చను ఏర్పాటు చేసుకోవాలి అనుకుంది. అనుకొని తాను శివచర్చను ఏర్పాటు చేసుకుంది. ఏర్పాటు చేసుకొని అమావాస్యను కూడా తన ఇంటికి శివచర్చలో పాల్గొనమని పిలిచింది. అప్పుడు ఊర్లో వారందరూ కూడా శివచర్చలో పాల్గొనటానికి వచ్చారు. అమావాస్య కూడా వచ్చింది. అమావాస్య పౌర్ణమిని చూసి ఇలా అంటుంది, నీకు ఇంత ధనం ఎలా వచ్చింది అని అడిగింది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, నేను నీ ఇంటికి వచ్చినప్పుడు నాకు ప్రసాదాన్ని ఇవ్వలేదు. నేను అదే బెంగలో అన్నా వదినల దగ్గరకు వెళ్దామని బయలుదేరాను అని చెప్పి దారిలో జరిగిన విషయాన్ని అంతా కూడా అమావాస్యకు చెప్పింది. అమావాస్య ఇలా అంటుంది, నీవు నాకు కూడా ప్రసాదాన్ని ఇవ్వకు, నేను కూడా అలానే వెళ్తాను అని చెప్పింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, ప్రసాదం ఇవ్వకపోవటం తప్పు, ప్రసాదం అంటే అందరికీ పంచాలి, నేను ప్రసాదం ఖచ్చితంగా ఇస్తాను అంటుంది. కానీ అమావాస్య వినకుండా ప్రసాదాన్ని తీసుకోకుండానే తాను బయలుదేరింది. తాను బయలుదేరిన తరువాత తనకు మొదటిగా తులసి చెట్టు వద్ద ఉన్న ముసలి అవ్వ కనిపించింది. తాను ఇలా అంటుంది, అమ్మాయి, తులసి చెట్టుకు చాలా రోజుల నుండి నీళ్లు లేవు, ప్రదేశమంతా కూడా చాలా మురికిగా ఉంది, నీవు శుభ్రం చేస్తావా అని అడిగింది. దానికి అమావాస్య ఇలా అంటుంది, ఏం మాట్లాడుతున్నావు, నన్ను నీవు చూశావా? నేను ఈ పనులన్నీ చేసినట్లయితే నా బట్టలన్నీ కూడా మురికైపోతాయి, అందువల్ల నేను అవేమీ చెయ్యను అని చెప్పి తాను అక్కడ నుండి ముందుకు పోయింది. ముందుకు వెళ్ళేసరికి తనకు పరమేశ్వరుడు కనిపించాడు. సాధువు రూపంలో ఉన్న పరమేశ్వరుణ్ణి చూసింది. ఆయన కూడా గుడిని శుభ్రం చేయమని అడిగాడు. ఆయనకు కూడా అదే సమాధానం చెప్పింది. తాను కాళీమాతకు, గంగామాతకు అందరికీ కూడా అదే సమాధానం చెప్పింది. అలా చెప్పి తాను నావ దాటి తన అన్నావదినల ఇంటికి వెళ్ళింది. వెళ్ళిన తరువాత వాళ్ళు ఇలా అనుకుంటున్నారు, ఇదెందుకు వచ్చింది మన ఇంటికి అని అనుకుంటున్నారు. సరేనని చెప్పి తాను ఆ రోజు అక్కడే ఉంది. మరుసటి రోజు ఉదయాన్నే నేను బయలుదేరుతున్నాను అని చెప్పేసరికి అన్నావదినలు ఇలా అంటున్నారు, సరే వెళ్ళిరమ్మని చెప్పారు. దానికి తాను ఇలా అడుగుతుంది, పౌర్ణమికి మీరు ఒక సంచిని ఇచ్చి పంపించారు, మరి నాకు ఏమీ ఇవ్వరా అని అడిగింది. అలా అడిగేసరికి ఆ వదినలు ఇలా అంటున్నారు, సంచి నీ ఇంటికే వస్తుంది, నీవు వెళ్ళిపోమని చెప్పారు. తాను మళ్ళీ నదిని దాటి గంగామాత దగ్గరకు వచ్చింది. గంగామాతను కూడా నేను వెళ్తున్నాను అని చెప్పింది. ఆమె కూడా సరేనని చెప్పేసరికి నాకు సంచిని ఇవ్వరా అని అడిగేసరికి నీ ఇంటికే వస్తుంది వెళ్ళిపోమని చెప్పింది. అదేవిధంగా కాళీమాత, పరమేశ్వరుడు, తులసీమాత కూడా చెప్పారు. అమావాస్య ఇంటికి చేరుకునేసరికి తన ప్రాంగణంలో ఐదు సంచులు ఉన్నాయి. అమావాస్య ఆ ఐదు సంచులను తెరిచి చూసేసరికి మట్టితోనూ రాళ్లతోనూ పాములు తేళ్లు తన నుదుటిపై కొట్టి తనకు గుణపాఠం చెప్పాయి. అప్పుడు అమావాస్యకు బుద్ధి వచ్చింది. భగవంతుడా నన్ను కాపాడమంటుంది. ఆమె పౌర్ణమి వద్దకు పరిగెత్తుకుంటూ వచ్చి ఇలా అంటుంది, నీకు సమస్తమైన సుఖాలు లభించాయి, కానీ నాకు ఏమీ లభించలేదు అని చెప్పింది. దానికి పౌర్ణమి ఇలా అంటుంది, నేను అందరితో చాలా మంచిగా ప్రవర్తించాను. ఇంకా అన్నా వదినలకు నేను ఎప్పుడూ సహాయాన్ని చేస్తూనే ఉన్నాను. నీవు వదినలకు ఎప్పుడూ ఎటువంటి సహాయాన్ని చేయలేదు. నీవు గంగామాతకు కానీ, పరమేశ్వరుడికి కానీ, తులసీమాతకు కానీ, కాళీమాతకు కానీ ఎవరికీ కూడా నీవు విలువ ఇవ్వలేదు. వారు చెప్పిన ఏ మాటను కూడా నీవు వినలేదు. అందువల్లనే భగవంతుడు నీకు ఏమీ ఇవ్వలేదు అంటుంది. దానికి అమావాస్య ఇలా అంటుంది, పౌర్ణమి నన్ను నీవు క్షమించు, ఇదంతా కూడా అజ్ఞానం వల్ల జరిగిపోయింది అని చెప్పింది. అంతేకాదు మళ్ళీ ఇలా అంటుంది, నేను కూడా భగవంతుణ్ణి ప్రార్థించి వీటన్నిటినీ పొందుతాను అని చెప్పింది. అప్పుడు పౌర్ణమి ఇలా అంటుంది, నీవు ఎప్పుడూ కూడా ఈ మూడు సూత్రాలు గుర్తుంచుకో. మొదటి సూత్రం ఏంటంటే అందరిపైన కూడా దయ కలిగి ఉండాలి. ఇక రెండవ సూత్రం ఏంటంటే ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఓం నమశివాయ అనే మంత్రాన్ని జపిస్తూనే ఉండాలి. మూడవ సూత్రం ఏంటంటే ఎప్పుడూ ఎవరినీ కూడా బాధ పెట్టకూడదు, మంచి కర్మలనే చేస్తూ ఉండాలి. భగవంతుడు ఏదైతే మూడు సూత్రాలు చెప్పాడో అవన్నీ కూడా పాటిస్తూ ఉండాలి. వాటిని ఎప్పుడూ కూడా మనసులో ఉంచుకోవాలి. నేను మంచి మనసుతో భగవంతుణ్ణి ప్రార్థించాను, అందరికీ కూడా సహాయాన్ని చేశాను, అందరి పనులను చేశాను, అందువల్లనే నాకు ఇవన్నీ కూడా లభించాయి. కానీ నీవు ఆ మూడు సూత్రాలు పాటించకుండా నీ దగ్గర ఉన్నదంతా పోగొట్టుకున్నావు అని చెప్తుంది. అప్పుడు అమావాస్య తన ఇంటికి వెళ్ళింది. ఇంట్లో పూజలు చేయటం ప్రారంభించింది. రోజూ పరమేశ్వరుణ్ణి క్షమాపణ అడగటం మొదలుపెట్టింది. అందువల్లనే ఎప్పుడూ కూడా మంచి కర్మలనే చెయ్యాలి. ఇదంతా పౌర్ణమి తల్లిదండ్రులకు కూడా తెలిసి వాళ్లకు కూడా బుద్ధి వచ్చింది. వాళ్ళు కూడా నిత్యం పూజలు మంచి కర్మలు చేయటం మొదలుపెట్టారు. ఇదంతా విని పౌర్ణమి చాలా సంతోషించింది. పౌర్ణమి కుటుంబం భోగభాగ్యాలతో సంతోషంగా జీవించారు. జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు మర్రి చెట్టు కింద ఉన్న సావిత్రీ దేవతను పూజించాలని పురాణాలు చెప్తున్నాయి. దీనిని వట సావిత్రి వ్రతం అంటారు. ఈ వ్రతాన్ని అందరూ పౌర్ణమి రోజు చేస్తారు. దీనిని పౌర్ణమి రోజు చేయలేని వారు ఈ రోజు చేస్తే ఎంతో మంచిది. ఈ రోజు స్త్రీలు ఉపవాసం ఉండి మర్రి చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్టు చుట్టూ నూట ఎనిమిది సార్లు దారం చుడుతూ ప్రార్థన చేసి ముత్తైదువులకు మరుసటి రోజు భోజనం పెడితే వట సావిత్రి వ్రతం అవుతుంది. ఇక హేమాద్రి అనే ధర్మశాస్త్ర గ్రంథంలో ఈ రోజు పవలించి ఉన్న శ్రీ మహావిష్ణువు చిత్రపటానికి పూజ చేసి ఉపవాసముండి విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే సకల శుభాలు కలుగుతాయని వివరణ ఉంది. అలానే ఈ రోజు నదీ స్నానం కానీ సముద్ర స్నానం కానీ చాలా విశేషమని అనేక గ్రంథాలు చెప్తున్నాయి.
అమావాస్య అనేది పితృదేవతలకు తృప్తి కలిగించే తిథి. ఈ రోజు పితృదేవతలకు తిలతర్పణం చేయాలి. అమావాస్య రోజు తిలతర్పణం వల్ల పితృదేవతలకు ఆనందం కలిగి పితృదోషాలన్నీ తొలగిపోతాయి. నువ్వులను బొటనవేలికి అద్దుకొని మూడుసార్లు తర్పణం ఇవ్వాలి. ఇలా ఈ రోజు చేస్తే పుత్ర సంబంధమైన దోషాలన్నీ పోతాయి. ఇంట్లో కలహాలు, అశాంతి తొలగిపోతాయి. ఎప్పుడైతే పితృదేవతల అనుగ్రహం మనపై ఉంటుందో మనం ఆనందంగా ఉంటాము. అందుకే ఈ రోజు పితృతర్పణం చేయండి. ఈ రోజు మధ్యాహ్న సమయంలో ఇలా చేయండి. ఇక ఈ రోజు నరఘోష ఉన్న ఇంట్లో అమావాస్య రోజు ఉదయమే ఒక గుమ్మడికాయ మీద కర్పూరం పెట్టి ఇంటి గుమ్మానికి ఒక తొమ్మిది సార్లు అంటే మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో, మరో మూడు సార్లు సవ్య దిశలో తిప్పి కింద కొడితే ఆ గృహానికి ఉన్న నరఘోష పోతుంది. ఆ ఇంట్లో ఉన్న వారికి దిష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. ఇది ప్రతి అమావాస్య రోజు చేసే అద్భుత పరిహారం. ఇలా చేస్తే గృహ సంబంధమైన అన్ని దోషాలు తొలగిపోతాయి. కాబట్టి జ్యేష్ఠ బహుళ అమావాస్య రోజు ఇలా ప్రతి ఒక్కరూ చేయాలి. దీనిని కూష్మాండ బలి అంటారు. ఇక ఈ రోజు ముత్తైదువు స్త్రీలు అమావాస్య రోజు సంధ్యాకాలంలో మహాలక్ష్మికి దీపారాధన చేసి లక్ష్మీ అష్టోత్తరం కానీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రం కానీ చేస్తే ఆ ఇంట ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, కనకలక్ష్మి బంగారు సిరులను కురిపిస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవటానికి ఇది దివ్యమైన రోజు. అలానే ఈ రోజు సాయంత్రం ప్రతి గృహంలో కూడా నీటిలో కొద్దిగా గల్లుప్పు అంటే సముద్రపు ఉప్పు వేసి ఆ నీటిని ఇల్లంతా చల్లండి. ఇలా చల్లటం వల్ల మన ఇంట్లో మూల మూలల్లో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ పారిపోతాయి. నరదిష్టి, నరపీడ తొలగిపోతాయి. నరఘోష మన ఇంటిపై ఉంటే ఆ ఇంట్లో ధనం ఉన్నా కూడా ఆ ఇంట్లో గొడవలు, మానసిక ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటి వారు ఈ రోజు ఇలా నీటిని చల్లటం వల్ల అన్ని చెడు శక్తులు బయటకు పోతాయి. ఆ విధంగా నెగిటివ్ శక్తులన్నీ బయటకు పోయి మన గృహం పరిశుద్ధం అవుతుంది. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆనందంగా అడుగుపెడుతుంది. ఆ ఇంట్లో దేనికి లోటు లేకుండా సిరుల వర్షం కురిపిస్తుంది. అన్ని బాధలు కష్టాలు పోయి కుబేరులవుతారు. ఈ jyesta amavasya రోజు ఎవరైతే ప్రవహించే నదిలో స్నానాలు చేస్తారో వారి యొక్క పాపాలన్నీ తొలగిపోతాయి, పూర్వీకుల ఆశీస్సులు లభిస్తాయి. అంతేకాదు, ఈ రోజు ఎవరైతే మర్రి చెట్టును పూజించి నమస్కరిస్తారో వారి యొక్క పూర్వీకులు సంతోషించి మిమ్మల్ని దీవిస్తారు. ఇక అత్యంత శక్తివంతమైన jyesta amavasya రోజు తిప్పతీగ వేరును తెచ్చి ఆ వేరును తాయిత్తులో ఉంచి చేతికి కానీ మెడలో కానీ ధరించటం వల్ల దిష్టి మొత్తం పోయి ఆర్థిక ఇబ్బందులు పోతాయి. ఇంట్లో సమస్యలు తొలగిపోతాయి. అత్యంత పవిత్రమైన jyeshta amavasya శుక్ర అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు తెలిసి కానీ తెలియక కానీ ఈ చెట్టును కేవలం తాకితే చాలు, వారి ఇంట్లో లక్ష్మీదేవి కోట్ల వర్షం కురిపిస్తుంది. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపమైన వేప చెట్టును ఎవరైతే తాగుతారో వారి ఇంట్లో అమ్మవారు కోట్ల వర్షం కురిపిస్తుంది. వారికి మహారాజయోగం పడుతుంది. ఈరోజు ఎక్కడ వేప చెట్టు కనిపించినా అక్కడకు వెళ్ళి వేప చెట్టును లక్ష్మీ స్వరూపంగా భావించి చెట్టుకు కొన్ని నీళ్లు పోసి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ చెట్టు కింద ఆవు నెయ్యితో దీపం వెలిగించి చెట్టును పదకొండు సార్లు తాగితే చాలు, వారి దశ ఈ రోజుతో మారిపోతుంది. కోట్ల వర్షం ఆ ఇంట్లో కురుస్తుంది. ఎందుకంటే అమావాస్య అంటే ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. పైగా ఈ అమావాస్య శుక్రవారం రావటం వల్ల ఈ రోజంటే ఆ మహాలక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ఈరోజు సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావించే వేప చెట్టును తాకితే మన ఒంట్లో దైవిక శక్తులు ప్రవేశిస్తాయి. ఇదంతా చేయటం కుదరని వారు ఈ శుక్ర అమావాస్య రోజు స్నానం చేసి కేవలం వేప చెట్టును తాకితే చాలు, మీకు అదృష్టం పడుతుంది. మీ తలరాత ఈ రోజుతో మారి కుబేరులవ్వటం ఖాయం. jyeshta amavasya రోజు తెల్లవారుజామున అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం సమర్పించాలి. ఈ పర్వదినాన పూర్వీకులను స్మరించుకుంటూ పిండ ప్రదానాలు, పేదలకు దానధర్మాలు చేయాలి. శనిదేవుడికి నల్ల నువ్వులు, ఆవాల నూనె, నీలిరంగు పువ్వులు సమర్పించి యమదేవతను పూజించాలి. మీ శక్తి సామర్థ్యాల మేరకు పేదలకు బట్టలు, ధాన్యం వంటి వస్తువులు దానం చేయాలి. అంతేకాదు, ఏదైనా పిండిని లేదా పంచదారను దానం చేసినా కూడా మంచి ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. jyeshta amavasya వేళ ఉదయాన్నే మీకు సమీపంలో ఉన్న గుడికి వెళ్ళి నవగ్రహాల్లో శనిదేవుణ్ణి ప్రత్యేకంగా పూజించాలి. అదేవిధంగా శని స్తోత్రం పఠించి నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. ఈ పరిహారాన్ని పాటించటం వల్ల శనిదోషం నుండి ఉపశమనం లభిస్తుంది. అలానే ఈరోజు రావి చెట్టు కింద ఆవాల నూనెతో దీపారాధన చేస్తే సుఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే మన పూర్వీకులు ఆ చెట్టులో ఉంటారని నమ్ముతారు. అదేవిధంగా సాయంత్రం వేళ ఇంటికి దక్షిణం వైపున ఆవు నూనె దీపం వెలిగించాలి. jyeshta amavasya సమయంలో శనిదేవుడికి ఇష్టమైన నలుపు రంగు వస్తువులను దానం చేయటం వల్ల శని ప్రభావం నుండి బయటపడవచ్చు. ఈ పర్వదినాన ఆంజనేయుడికి పూజ చేయటం ద్వారా శనిదేవుడు మీ జోలికి రాడు. ఎందుకంటే ఆంజనేయుని చూస్తే శనిదేవుడికి ఎంతో భయం ఉంటుంది. అందుకే హనుమంతుడి భక్తుల జోలికి శనిదేవుడు పొరపాటును కూడా వెళ్ళడు.
jyeshta amavasya రోజున కొన్ని నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ పవిత్రమైన రోజున పొరపాటును కూడా పెద్దలను అవమానించటం వంటి పనులు చేయకూడదు. ఈ రోజున మద్యం, మాంసం వంటి వాటి జోలికి వెళ్ళకూడదు. ఈ రోజు ఎవరితోనూ వివాదాలు పెట్టుకోకూడదు. అమావాస్య వేళ మీ ఇంటికి బిచ్చగాడు వస్తే తనకు ఏదో ఒకటి ఇచ్చి పంపాలి, అంతేకాని తనను ఒట్టి చేతులతో తిరిగి పంపకూడదని గుర్తుంచుకోండి.